అందరికీ నమస్కారం. కర్కాటక రాశివారికి అక్టోబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. కర్కాటక రాశి అక్టోబర్ 2024 నెలవారీ జాతకం. కర్కాటక రాశివారికి గోచారరీత్యా అక్టోబరు 16 వరకు మీ మూడవ ఇల్లు మరియు నాలుగవ ఇంటిలో సూర్య సంచారము మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. శుక్రుడు అద్భుతమైన స్థితిలో ఉంటాడు, అది మీ సంబంధాలలో మీకు సంతోషాన్ని ఇస్తుంది. మీ మూడవ మరియు నాలుగవ ఇంట్లోలో బుధుడు సంచారము కూడా ఈ నెలలో మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ 12వ ఇంటికి అక్టోబర్ 22 నుండి కుజుడు సంచారము మీకు అంత మంచిది కాదు. ఈ సంచారము మీ కోపాన్ని పెంచుతుంది. అలాగే బృహస్పతి మీ జీవితంలో చాలా పెద్ద అదృష్టాన్ని అందిస్తుంది, కానీ అక్టోబర్ 10 వరకు మాత్రమే. ఈ నెల మొదటి వారంలో మీరు చాలా శుభవార్తలను వింటారు. మీ మూడవ ఇంటిలో ఉన్న కేతువు కూడా మీ అభివృద్ధికి తోడ్పడుతుంది. అయితే అక్టోబర్ 9న బృహస్పతి తిరోగమనం వైపు వెళ్లడం మీ అదృష్టాన్ని ప్రభావితం చేస్తుంది. మీ తొమ్మిదవ ఇంటిపై రాహువు మరియు ఎనిమిదవ ఇంటిపై శని ప్రభావం అక్టోబర్ 23 నుండి ఎక్కువగా కనిపిస్తుంది. మొత్తం మీద మీరు అక్టోబర్ 10 వరకు గొప్ప అదృష్టాన్ని పొందుతారు. అప్పుడు మీరు మందగమనాన్ని అనుభవిస్తారు మరియు మీరు అక్టోబర్ 23 నుండి దాదాపు 4 నెలలపాటు పరీక్ష దశలాగా ఉంటుంది. ఈ మాసంలో మంచి జరగాలని మీరు సంతోషిమాతను లేదా లక్ష్మీదేవిని ప్రార్థించండి. కర్కాటక రాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే ఈ నెల మొదటి 2 వారాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. బృహస్పతి, శుక్రుడు మరియు కేతువులు మంచి స్థితిలో ఉన్నందున మీరు బంగారు క్షణాలను ఆనందిస్తారు. మీ కొడుకు మరియు కుమార్తెకు వివాహం నిశ్చయించడంలో మీరు సంతోషంగా ఉంటారు. శుభకార్యక్రమాలను నిర్వహించేందుకు ఇది మంచి సమయం. మీరు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మరియు బంధువులతో ఆనందంగా గడుపుతారు. మీరు అక్టోబర్ 8 తర్వాత శుభవార్త వింటారు. అలాగే మీరు సమాజంలో మంచి పేరు కీర్తిని పొందుతారు. మీ కొత్త ఇంటికి వెళ్లడంలో మీరు విజయం సాధిస్తారు. కానీ బృహస్పతి తిరోగమనం ఈ నెల మధ్య నుండి అవాంఛిత భయం, ఉద్రిక్తతను సృష్టిస్తుంది. కుజుడు మీ జన్మరాశిలోకి ప్రవేశించిన తర్వాత మీరు అక్టోబర్ 23 నుండి 4 నెలలపాటు పరీక్ష దశలో ఉంటారు. ఈ నెల చివరి వారంలోగా మీ బంధువులు మీకు కష్టాలు కలిగించవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే మీ 11వ ఇంటిలో ఉన్న బృహస్పతి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మీకు పెద్ద అదృష్టాన్ని ఇస్తుంది. మీ 5వ ఇంటిలో ఉన్న శుక్రుడు మరియు మీ 3వ ఇంటిలో ఉన్న కేతువు వలన అక్టోబర్ 9 తర్వాత మీ డబ్బును అందుకుంటారు. ఈ సమయంలో మీరు ఖరీదైన బహుమతిని కూడా అందుకుంటారు. మీ బ్యాంకు రుణాలు ఆమోదించబడతాయి.
కొత్త ఇల్లు కొనడానికి ఇది మంచి సమయం. మీ వ్యక్తిగత మరియు తనఖా రుణాలను రీఫైనాన్స్ చేయడంలో మీరు విజయం సాధిస్తారు. అయితే అక్టోబర్ 10 నుండి మీకు చాలా ఖర్చులు ఉంటాయి. మీ క్రెడిట్ కార్డ్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీరు ఊహించని ఖర్చులతో డబ్బును కోల్పోవచ్చు. మీరు అక్టోబరు 23 నుండి 4 నెలల పాటు రుణాలు ఇవ్వడం మరియు రుణాలు తీసుకోవడం మానుకోవాలి. మీ 11వ ఇంటిపై బృహస్పతి తిరోగమనం చెందడం, మీ 8వ ఇంటిపై శని మందగించడం వలన అక్టోబర్ 23 నుండి దాదాపు 4 నెలల పాటు పరీక్ష దశలాగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా ఈ నెల మీ 2వ ఇంటిపై బృహస్పతి, మీ 5వ ఇంటిపై శుక్రుడు, మీ 3వ ఇంటిపై కేతువు ఈ నెల ప్రారంభంలో రాజయోగాన్ని ఇస్తారు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న కలలు అక్టోబర్ 15 లోపు నెరవేరుతాయి. మీరు మీ ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. జీతం పెంపు మరియు బోనస్తో మీరు తదుపరి స్థాయికి ప్రమోట్ చేయబడతారు. మీరు కొత్త ఉద్యోగ అవకాశాలను అన్వేషిస్తున్నట్లయితే మీరు ఒక పెద్ద కంపెనీ నుండి అద్భుతమైన జాబ్ ఆఫర్ను అందుకుంటారు. ఈ కాలంలో ఏదైనా పునర్వ్యవస్థీకరణ జరిగితే అది మీకు అనుకూలంగా ఉంటుంది. కానీ బలహీనమైన అంశం ఏమిటంటే బృహస్పతి అక్టోబర్ 9న తిరోగమనం వైపు వెళుతుంది. అలాగే శని కూడా మందగిస్తోంది. మీకు కొన్ని ఇబ్బందులను ఎదురవుతాయి. మీరు అక్టోబర్ 14 లోపు మీ కార్యాలయంలో స్థిరపడాలని ప్లాన్ చేసుకోండి. కర్కాటక రాశివారికి అక్టోబర్లో వ్యాపారపరంగా పరిశీలిస్తే మీ 11వ ఇంటిలో ఉన్న బృహస్పతి మీకు పెద్ద అదృష్టాన్ని ఇస్తాడు. మీరు లాభాలను పొందుతారు. నగదు ప్రవాహం అనేక మార్గాల నుండి సూచించబడుతుంది. మీరు మీ అప్పులు తీర్చుకుంటారు. మీ బ్యాంకు రుణాలు ఆమోదించబడతాయి. చాలా మంది పెట్టుబడిదారులు మీ ప్రాజెక్టుకు నిధులు సమకూర్చడానికి సిద్ధంగా ఉంటారు. మీరు కొత్తగా ప్రారంభించిన ఉత్పత్తులు జనాల దృష్టిని ఆకర్షిస్తాయి. మీరు అక్టోబర్ 8 తర్వాత మీ వ్యాపార వృద్ధితో మీరు సంతోషంగా ఉంటారు. కానీ మీరు అక్టోబర్ 23 నుండి తీవ్రమైన పోటీతో ప్రభావితమవుతారు. శని నేరుగా వెళ్లడం వల్ల మీ దీర్ఘకాల అదృష్టాన్ని కుట్రలతో ప్రభావితం చేస్తారు. అక్టోబరు 23 నుంచి దాదాపు 4 నెలల పాటు జాగ్రత్తగా ఉండాలి. అక్టోబరు 15 నాటికి మీరు మీ వ్యాపార వృద్ధిని గరిష్ట స్థాయికి చేరుకున్న తర్వాత మీరు వేగాన్ని తగ్గించి మీ నిర్వహణ ఖర్చులను తగ్గించుకునే పనిలో ఉండాలి. కర్కాటక రాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల ప్రారంభం ప్రొఫెషనల్ వ్యాపారులకు, దీర్ఘకాలిక పెట్టుబడిదారులకు మరియు స్పెక్యులేటర్లకు పెద్ద అదృష్ట దశగా ఉంటుంది. మీరు ఆకస్మిక లాభాలను పొందుతారు. స్పెక్యులేటివ్ ట్రేడింగ్ మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. రియల్ ఎస్టేట్ ప్రాపర్టీలలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. అయితే మీ అదృష్టం అక్టోబర్ 9 వరకు స్వల్పకాలికంగా ఉండవచ్చు. మీరు అక్టోబర్ 10 మరియు అక్టోబర్ 23 మధ్య మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో మీరు రిస్క్ తీసుకోకుండా ఉండాలి.
దురదృష్టవశాత్తు మీరు అక్టోబర్ 23 నుండి డబ్బును కోల్పోవడం ప్రారంభిస్తారు. మీ వ్యాపారాలు సరిగ్గా జరగవు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశివారి ప్రయాణం విషయానికి వస్తే మీ 11వ ఇంటిలో ఉన్న బృహస్పతి మరియు మీ 4వ ఇంటిలో ఉన్న శుక్రుడు ప్రయాణాల ద్వారా మీకు అదృష్టాన్ని ఇస్తారు. మీరు ఎక్కడికి వెళ్లినా మీకు మంచి ఆతిథ్యం కూడా లభిస్తుంది. మీ వ్యాపార పర్యటనలు మీకు మంచి అదృష్టాన్ని ఇస్తాయి. అయితే అక్టోబరు 16 నుంచి పరిస్థితులు సజావుగా సాగకపోవచ్చు. మీ ప్రయాణ సమయంలో ఆలస్యం, కమ్యూనికేషన్ సమస్యలు ఉంటాయి. అక్టోబర్ 23 తర్వాత మీ ఆరోగ్యం కూడా ప్రభావితమవుతుంది. అక్టోబర్ 16 తర్వాత ప్రయాణాలకు దూరంగా ఉండటం మంచిది. అలాగే మీ వీసా మరియు ఇమ్మిగ్రేషన్ పనులు మరికొన్ని నెలలు ఆలస్యం అవుతాయి. కర్కాటక రాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ఈ నెల ప్రారంభం ప్రేమికులకు గోల్డెన్ పీరియడ్గా మారనుంది. మీ ప్రేమ వివాహం మీ తల్లిదండ్రులచే ఆమోదించబడుతుంది. నిశ్చితార్థం చేసుకోవడానికి ఇది మంచి సమయం. మీరు అక్టోబరు 23 లోపు లేదా తర్వాత వివాహం చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. వివాహిత దంపతులు దాంపత్య సుఖాన్ని పొందుతారు. కొత్త జంటలకు సంతానం కలుగుతుంది. అక్టోబరు 9వ తేదీన బృహస్పతి తిరోగమనం వైపు వెళ్లడం వల్ల మీ భాగస్వామితో పొసెసివ్గా ఉండటం వల్ల మీరు అవాంఛిత భయం మరియు టెన్షన్ను పెంచుకోవచ్చు. దీర్ఘకాలంలో మీ సమయం బాగానే ఉంది కాబట్టి ఆందోళన చెందాల్సిన పనిలేదు. అయితే మీరు అక్టోబరు 23వ తేదీ నుండి దాదాపు 4 నెలలపాటు పరీక్ష కాలంలో ఉంటారని గుర్తుంచుకోండి. కర్కాటక రాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా మీ 11వ ఇంటిలో బృహస్పతి, మీ 3వ ఇంటిలో కేతువు మరియు మీ 5వ ఇంటిలో శుక్రుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తారు. మీ కొలెస్ట్రాల్, బిపి మరియు షుగర్ స్థాయిలు సాధారణ స్థాయికి తగ్గుతాయి. శరీరం మరియు మనస్సు సానుకూల శక్తితో నిండి ఉంటాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కానీ మీ 12వ ఇంటిపై ఉన్న కుజుడు మీ నిద్ర విధానాన్ని ప్రభావితం చేస్తాడు. అక్టోబరు 23న మీ జన్మరాశికి అంగారకుడు ప్రవేశించడం వల్ల మీకు జీర్ణక్రియ సమస్యలు ఉండవచ్చు. ఈ నెల చివరి వారం నుండి వర్కౌట్లు, క్రీడలు మరియు డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. అక్టోబరు 23 తర్వాత మీ వైద్య ఖర్చులు పెరగవచ్చు. మీరు హనుమాన్ చాలీసాను వినండి. కర్కాటక రాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల ప్రారంభం విద్యార్థులకు అద్భుతంగా కనిపిస్తుంది. మీ అసైన్మెంట్లను సమయానికి పూర్తి చేయడంలో మీరు విజయం సాధిస్తారు. మీరు కొత్త స్నేహితులను కూడా పొందుతారు. మీరు మీ స్నేహితులు, ఉపాధ్యాయులు మరియు సలహాదారుల నుండి మంచి మద్దతు పొందుతారు. మీరు మంచి కళాశాల లేదా విశ్వవిద్యాలయం నుండి ప్రవేశం పొందడం సంతోషంగా ఉంటుంది. అక్టోబర్ 23 తర్వాత 4 నెలల పాటు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు అనవసరమైన ప్రయాణాలకు దూరంగా ఉండాలి. కర్కాటక రాశి అందరికీ ఈ నెల మొదటి 10 రోజులు మీరు చాలా పెద్ద అదృష్టాన్ని ఆస్వాదించబోతున్నారు. కానీ అక్టోబర్ 10 నుండి కొన్ని విషయాలు మీరు అనుకున్నవి జరగకపోవచ్చు. బృహస్పతి తిరోగమనం మిమ్మల్ని అక్టోబర్ 23 నుండి 4 నెలల పాటు మీ పరీక్ష దశలో ఉంచుతుంది. కర్కాటక రాశివారు పాటించవలసిన పరిహారములు.
మంగళ, శనివారాల్లో నాన్ వెజ్ ఫుడ్ తినకుండా ఉండండి. మీరు ఏకాదశి రోజులు మరియు అమావాస్య రోజులలో ఉపవాసం ఉండండి. చీమలకు ఆహారాన్ని పెట్టండి. మీరు మంగళవారం లలితా సహస్రనామాన్ని వినవచ్చు. శత్రువుల నుండి రక్షణ పొందడానికి మీరు సుదర్శన మహామంత్రాన్ని వినండి లేదా చదవండి. మీరు పేద విద్యార్థులకు వారి విద్యలో సహాయం చేయవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.